జై వారాహి మాత. Welcome to my channel. ఈ సమయంలో శివుడిని ఏది కోరుకున్నా వెంటనే ఇచ్చేస్తాడట. హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. శివుడిని ఈ రెండు సమయాల్లో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే చాలు, ఆ కోరికను శివుడు క్షణాల్లో తీరుస్తాడని కూడా పురాణాలు మనకి చెబుతూ ఉన్నాయి. మన హిందూ మతంలోనే ప్రధాన దేవతల్లో శివుడు ఒకరు. హిందువులు పూజించే దేవతలలో శివుడు మొదటివాడు. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టము. శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ కూడా ఉంటూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివుడిని ఏ సమయంలో పూజిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచి అయినా చెడు అయినా శివుడి ఆజ్ఞతోనే జరుగుతుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలు అయినా కూడా తొలగిపోతాయి. హిందూ మతం ప్రకారము వారంలో ఉన్న ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారము అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ మహాశివుడి కటాక్షం లభించి కోరిన కోరికలు అనేవి వెంటనే కూడా మనందరికీ నెరవేరుతాయండి. ఆ శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు సమర్పించినా చాలు, ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోతాడు. కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు కూడా చెబుతున్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు అంటే సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఎందుకంటే ఆ శివయ్య దేవతలకే దేవుడు కాబట్టి మహాదేవుడైన శివుడికి పూజ చేస్తే సర్వదేవతలకు పూజ చేసినట్టేనని పండితులు కూడా వాపోతున్నారు. శివుడికి పూజ చేయాలి అంటే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివ పూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే చాలా మంచిది. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో శివ చాలీసా, శివాష్టకం పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ దూరమవుతాయి, అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై తన భక్తులపై వరాలను కురిపిస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ వైహా వైవాహిక జీవితంలో దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏమైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు ఒక బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ కూడా దూరమవుతాయి.
మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని పండితులు చెబుతున్నారు. శివుని పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదన పెట్టి దీపారాధన చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు కూడా వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివుడికి విభూది అంటే అత్యంత ఇష్టము. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే శివునికి బిల్వపత్రము అంటే ఎంతో ఇష్టము. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై చందనం రాసి ఆ శివుడికి అర్పించి మనసులో ఏది కోరుకున్నా నెరవేరుతుంది. తద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో ఓం నమశివాయ అని పఠించాలి. దీనివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్నిచ్చే గంధమును ఉపయోగించాలి. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో మాత్రము మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నత ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పరమేశ్వరుడి తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కింద కాల్వ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనము ఆ గంగను దాటాల్సి ఉంటు ఉంటుంది. పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అయితే శివుడి అనుగ్రహము ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ రెండు సమయాల్లో కూడా శివుడిని మనము పూజించాలి అని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడవుతాడట. మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. రెండవది సూర్యాస్తమయం. కాబట్టి ఈ రెండు సమయాల్లో శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరైతే నిష్టగా పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాల్లో తీరుస్తాడు. సూర్యోదయం మరియు సూర్యాస్తమయంలో శివుడు కైలాసాన్ని విడిచి భూలోకంలో పార్వతితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు సమయాల్లో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు కూడా చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహా పాపంగా కూడా పరిగణించబడుతుంది.
కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకము అనేది చేయాలి. ఇంట్లో శివలింగం పెట్టాలనుకునేవారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీరు చేసే పూజకి ప్రతిఫలము అనేది దక్కదు. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టము. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘ సుమంగళి యోగము సొంతమవుతుందని పురాణాలు కూడా మనకి చెబుతూ ఉన్నాయి. శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసిన భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నుడవుతాడు. శివుడిని ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ రెండు సమయంలో అంటే సూర్యోదయము అయినప్పుడు మరియు సూర్యాస్తమయము అయినప్పుడు కూడా మనము ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు కూడా రాకుండా ఉండాలన్న శివుడికి ఈ రెండు సమయాల్లో పూజ చేయండి. సూర్యాస్తమయం సూర్యోదయంలో చేస్తే మీ కోరికలన్నీ కూడా తప్పకుండా శివుడు నెరవేరుస్తారని చెబుతూ ఉంటారు. జై వారాహి మాత.